నేను రాజమండ్రి వెళ్దామని చెప్పి నర్సీపట్నం దగ్గర ఒక కొంచెం పని ఉంటే నర్సీపట్నం మీదుగా ఇంకొంచెం ముందుగా రోడ్డు దాటి చిక్కిడిపల్లి, నాతవరం చిక్కిడిపల్లి అనే విలేజ్ని దాటుకుని ఇలా ముందుకు వస్తూ ఉంటే ఇది చూడండి ఎంత సాధారణంగా కనబడుతుందో. కానీ దీని లోపలికి వెళ్తే 25 శక్తివంతమైన shivalingalu మనకు కనబడుతున్నాయి అన్నమాట. దారిలో వెళ్తూ వెళ్తూ ఎవరో ఎప్పుడో చెప్పిన గుర్తుంది. సో అందుకనే ఇదేనా కాదా అని చెప్పి ఒకసారి ఆగి చూస్తే, బయట చూస్తే అంతేం అనబడలేదు. కాకపోతే లోపల మాత్రం 25 శక్తివంతమైన పీఠాలు, shivalingalu ఉన్నాయన్నమాట. ఒక్కొక్క దానికి ఒక్కొక్క చరిత్ర ఉంది అని అక్కడున్న గురువుగారు చెప్తున్నారు. మరి ఇక్కడ ఎందుకు ఈ చిన్న విలేజ్లో ఈయన ఎందుకు ఇంత కష్టపడి ఇన్ని shivalingalu పెట్టి ప్రతినిత్యం కూడా పూజలు చేసి ఆయన టైం అంతా వెచ్చిస్తున్నారంటే ఏదైనా రీజన్ ఉందా అని అడిగాను. ఉంది అని చెప్తున్నారు. అదేంటి అనేది, అసలు ఇక్కడ ఎందుకు ఈయన ఇన్ని shivalingalu, కొన్ని ఇంకా ఇవే కాకుండా ఇంకా కొంచెం లోపలికి వెళ్తే కనుక మనకి ఇంకా అద్భుతమైన శక్తిపీఠాలు చాలానే కనబడతాయి. అయితే ఫస్ట్ శివలింగ దర్శనం అయిన తర్వాత ఆ గురువుగారిని మాట్లాడి ఆ తర్వాత మిగతా శక్తిపీఠాల గురించి తెలుసుకుందాము. 25 లింగాల గురించి వాటి యొక్క విశిష్టత గురించి తెలుసుకునే ముందు ముందు మనం శివదర్శనం చేసుకుని వద్దామా? రండి. గురుగారు నమస్కారం.
నమస్తే అమ్మా, రండి. ఓం నమ శివాయ.
చాలా సంతోషం అండి. అసలు బయట చూస్తేనేమో నార్మల్గా ఏదో చిన్న గుడేమో అనుకున్నాను, తీరా చూస్తే లోపల నుండి భూగర్భంలోనే పెద్ద శివాలయం ఒక యాత్రలాగా పెట్టారు. ఏంటి ఇన్ని లింగాలు, ఇన్ని shivalingalu ఇక్కడ పెట్టడానికి ఏదైనా ప్రధాన రీజన్ ఏమైనా ఉందా?
చాలా ముఖ్యమైన కారణం ఉందమ్మా.
ఓకే, అలా నడుస్తూ ఒక్కొక్క దాని గురించి మాట్లాడుకుంటూ వెళ్దామా?
ప్రపంచంలో ఉన్న 20 శివలింగాలతో పాటు ప్రపంచంలో ఎక్కడ లేనివి 47 shivalingalu ఉన్నాయి. ఈ 25, 47 కలిపి 72 shivalingalu ఇక్కడ స్థాపిస్తున్నాను. కాకపోతే వచ్చిన ప్రాబ్లం వల్ల ఏంటంటే ఇది నా ఒంటరి పోరాటం కాబట్టి నాకు శివుడు ప్రసాదించిన కొద్దిపాటి ధనంతో ఈ లోపల తయారు చేయగలిసాను. భక్తుల సహకారం ఉంటే బయట కూడా తయారు చేయడానికి త్వరగా పూర్తవుతుంది. ఇక్కడ శివ సంకల్పం ఏంటంటే ఒకే గర్భగుడిలో 1,00,000 shivalingalu ప్రతిష్ఠించాలి శివ సంకల్పం.
ఓకే,
అందులో భాగంగా ఇప్పటికి 10,125 శివలింగాలు ప్రతిష్ఠ జరిగింది.
ఇవన్నీ 10,000 ఉన్నాయా?
ఉన్నాయమ్మా,
ఇవి
చూపిస్తాను.
ఇప్పుడు మనం ఒక్కొక్క శివలింగం చూద్దామా?
అదే మొదటగా శివలింగానికి పేరు అంటే
ఇవి ఈ పీఠం మీద ఉన్నవి ప్రపంచంలో ఉన్న శక్తివంతమైన ద్వాదశ జ్యోతిర్లింగాలు. వాటి ప్రతిరూపాలు ఇక్కడ ప్రతిష్ఠించాం.
ఓకే.
అయితే ఇవి ద్వాదశ జ్యోతిర్లింగాలను ఎలా చెప్పగలమంటే, అక్కడ ఆకారం ఎలా ఉందో శివలింగం ఆకారం అదే ఆకారంలో తయారు చేసి పెట్టడంతో పాటు 200 రోజులు గాయత్రి దీక్ష తీసుకొని కోటి గాయత్రి మహామంత్ర జప యజ్ఞం చేసి అందులో యంత్రాలు ప్రతిష్ఠించి ముందుగా వాటి శక్తిని యంత్రాలకు ఆవాహన చేసి అప్పుడు ప్రతిష్ఠ చేయడం జరిగింది.
మొదటి లింగం ఎక్కడ?
అంటే ప్రతి శివలింగం కిందన ఒక యంత్రం ఉంది. అంటే ముందుగా యంత్ర ప్రతిష్ఠ చేసి విగ్రహ ప్రతిష్ఠ చేసాం.
ఓకే.
అంటే శివుడు ఎందుకు ఇలా ఆజ్ఞాపించాడంటే, ప్రపంచంలో 140 కోట్ల జనాభా తీసుకుంటే నేను ఇప్పుడు 1 లక్ష మందిని అడుగుంటాను. 25 shivalingalu ప్రపంచంలో శక్తివంతమైన ఉన్నాయి కదా, 25 ఎవరైనా చూసారని అడిగాను. ఇప్పటివరకు ఒక్కళ్ళు కూడా చూడలేకపోయారు.
ఎవరు చూడలేదు, పూర్తిగా చూడడం కుదరదు.
అందుకని శివుడు ఏంటి చెప్పాడంటే, ఆ శివలింగాలన్నీ ఒకే చోట పెడితే భక్తులకి అందరికీ సౌకర్యంగా ఉంటుంది కాబట్టి శివుడు అలా ఆజ్ఞాపించాడు. ఆ శివుడి ఆజ్ఞ మేరకి ఇవన్నీ ప్రతిష్ఠిస్తున్నాను.
గురుగారు మరి ఇవన్నీ ఇంత డౌన్లో పెట్టడానికి రీజన్ ఏమైనా ఉందా? కొంచెం హైట్లో పెట్టుంటే
అంటే శివరాత్రి నాడు శివలింగం భూమిలోంచి ఉద్భవించింది కాబట్టి భూగర్భ శివాలయం సంకల్పించుకుని శివుడు ఆదేశించాడు.
కూర్చొని ఉద్భవించింది. ఓహో, ఆ రీజన్తోనా? ఓకే. ఓకే. మీరు అందుకనే ఆ ఉద్దేశంతో మీరు భూగర్భంలోనే ఈ శివాలయాలన్నీ ప్రతిష్ఠించడానికి కూడా ఒక రీజన్ అయి ఉంటుంది కదా.
అవునండి, ఇది భూగర్భానికి 8 అడుగుల లోతులో ఉంది. రెండోది, శివుడు అభిషేక ప్రియుడు. ఇక్కడ చాలా విశేషమైన ప్రపంచంలో ఎక్కడా జరిగిన అభిషేకాలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి అభిషేకాలు చేసినప్పుడు లీటర్ల లీటర్ల నీరు, అభిషేక ద్రవ్యాలు ఇవన్నీ వస్తాయి. అవన్నీ మళ్ళీ వెళ్ళడం కష్టమైపోతుంది. కాబట్టి 8 అడుగుల లోతు పెట్టాం.
ఓకే. ఓకే.
ఇది తాండవ నది సమీపాన ఉంది కాబట్టి ఈ అభిషేక జలం అంతా కాలువ ద్వారా తాండవ నదికి వెళ్ళిపోతుంది.
ఓహో!
ఇక్కడ నుంచి తాండవ నది వరకు కాలువ తీయించాను.
ఓకే. ఓహ్! హ్మ్.
ఇప్పుడు ఎక్కడా కూడా శివాలయంలో భక్తులు లోపలికి రానివ్వరు.
హ్మ్.
అంటే చాలా శివాలయాల్లో ఇక్కడ విశేషం ఏంటంటే భక్తులు నేరుగా లోపలికి రావచ్చు, విగ్రహాలు తాకవచ్చు, మీ స్వహస్తాలతో పూజ అభిషేకం చేసుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
మీకు శక్తి భక్తి ఆసక్తి ఉంటే విగ్రహ ప్రతిష్ఠ కూడా మేము చేయిస్తాం. ఇప్పుడు ఈ శివలింగాలన్నీ ఒక్కొక్కరు ప్రతిష్ఠించుకున్నారు.
ఓకే. హుహు.
ఇది మాత్రం మా అమ్మగారు నాన్నగారి చేత చేయించాను.
హ్మ్. ఓహ్!
ఆ రకంగా కొంత తల్లిదండ్రుల రుణం కొంత తీర్చుకునే ప్రయత్నం
ఆహా! కాశీ విశ్వేశ్వరుడిని మాత్రం మీరు పెట్టుకున్నారా?
మా అమ్మగారు నాన్నగారు.
అమ్మగారు, నాన్నగారి చేత పెట్టించారు. ఓకే. మరి ఇక్కడ ఇది కూడా లింగమేనా?
ఇది త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం.
హ్మ్. హుహు.
నాసిక్కు త్రయంబకం గోదావరి జన్మస్థలం ఉంది కదా, అక్కడ ఉండే త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం.
అవి 3 లింగాలా?
3 అంటే 3, త్రయంబకం అంటే 3 శివలింగాలు ఉంటాయి.
ఓకే.
ఇలాగా 3 లింగాలు కలిపి ఉంటాయి.
ఓకే. ఓకే. 3 కలిసి. ఆహాహా.
ఇది జ్యోతిర్లింగం.
జ్యోతిర్లింగం.
నాసిక్ త్రయంబకం అంటాం కదా, గోదావరి జన్మస్థలం అక్కడ ఉంటుంది త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం.
ఓహో! ఓకే.
ఇది చారుధామ యాత్రలో భాగంగా అమర్నాథ్ కేదార్నాథ్ అంటాం కదా, ఆ కేదార్నాథ్ శివలింగం.
ఇది?
ఇది శనిశింగనాపూరు అక్కడ ఉంది కదా, అక్కడ గృష్ణేశ్వర్ అని ఉంది, అది కూడా జ్యోతిర్లింగం.
ఆహా!
ఆ గృష్ణేశ్వర జ్యోతిర్లింగం.
ఓకే.
కాబట్టి ఇక్కడికి వస్తే ఇప్పుడు మీరు ఉదాహరణ కాశీయో శ్రీశైలం వెళ్ళారు, మీకు ఒక జ్యోతిర్లింగ దర్శన భాగ్యం కలుగుతుంది, ఒక జ్యోతిర్లింగ దర్శనం చేసిన పుణ్యం వస్తుంది.
అవును. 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 వస్తుంది. అవును.
కానీ ఇక్కడికి వస్తే ఏంటంటే ఇన్ని shivalingalu ఒకే రోజు ఒకే సమయంలో దర్శనంతో పాటు మీరు అభిషేకం చేసుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు, అన్ని శివలింగాలకు ఒకే రోజు చేసుకోవచ్చు.
అవును. అన్ని శివలింగాలకి ఒకటేసారి.
అది ఇలా రండమ్మా. ఇది చాలా అద్భుతమైన మహిమాన్విత శివలింగం.
స్పెషల్‌గా. ఓహ్!
ఏమిటి ఈ శివలింగ ప్రత్యేకత? ఒకసారి ఇలా రాసి చూడండి అమ్మా. చిన్న గరుగ్గా ఉంది కదా, స్మూత్గా లేదు. ఇప్పుడు దీన్ని ఇలా రాసి చూడండి, స్మూత్గా ఉంటుంది.
ఆ!
ఇది మానవ సృష్టి, అంటే శిల్పి చెక్కినది ఇది పానమట్టం. ఇది మానవ సృష్టి కాదు, దైవ సృష్టి.
స్వయంభూనా?
అంటే మీకు సాలగ్రామాలు ఐడియా ఉన్నాయి కదా, సాలగ్రామం అంటే విష్ణు స్వరూపం.
అవునవును.
నేపాల్ దేశంలో గండకి నదిలో దొరుకుతాయి అవి. ఇవి బాణ శివలింగాలు. పూర్వం శివుడు బాణాసురుడైన రాక్షసుడికి వరం ఇచ్చాడు. భవిష్యత్తులో కలియుగంలో ఏ శిలతో చేసిన శివలింగానికన్నా నీ శిలతో చేసిన శివలింగాన్ని నేను అత్యంత విలువిస్తాను అని. కాబట్టి బాణ శివలింగాన్ని పూజిస్తే శివుడికి చాలా తృప్తి, ఆత్మ శివలింగానికి పూజ చేసినంత పుణ్యం వస్తుంది. సాధారణంగా నదిలో దుల్లుకుంటే ఏమవుతాయి?
అవునవును.
రాళ్ళు గుండ్రంగా వస్తాయి, గుండ్రంగా వస్తాయి.
స్మూత్‌గా అయిపోతాయి. అవును. ఆహా! గుండ్రుగా.
ఇది లింగాకారం షేప్ దొరుకుతాయి.
ఇది లింగాకారంలో వచ్చిందా? ఓకే.
ఇవి ఒక్క నర్మదా నదిలో మాత్రమే దొరుకుతాయి.
ఓకే.
అక్కడి నుంచి తెప్పించాను ఇది. ఈ శివలింగం చూడండి అమ్మా.
ఆ!
ఇందాక 10,000 శివలింగాలు ప్రతిష్ఠించారా ఎక్కడో నాకు అడిగారు కదా, ఇదే 10,000 శివలింగాలండి.
హ్మ్. హ్మ్. ఓకే. ఆహా!
ఏమిటి దీని విశేషం అంటే, శివుడు కంటి నుంచి కారిన నీటి బిందువు రుద్రాక్షగా మారిందని అంటారు.
రుద్రాక్షలు. ఆ! ఆహా!
అంటే ఒక రుద్రాక్ష అంటే శివుడు ఆత్మలింగంతో సమానమైంది. ఈ గ్యాప్లో చూడండి, మీకు రుద్రాక్షలే కనిపిస్తాయి.
అవునవును. హ్మ్. హ్మ్.
మొత్తం అన్ని రుద్రాక్షలే. 10,000 రుద్రాక్షలు వెండి తీగ సాయంతో శివలింగంగా తయారు చేశాను.
ఓకే. హ్మ్.
ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఒక మట్టి శివలింగము, రాతి శివలింగం తీసి దాని మీద రుద్రాక్షలు కప్పుతారు.
చేస్తారు. అవును. హ్మ్.
ఇది పూర్తిగా రుద్రాక్షలతో చేసింది, లోపల కూడా రుద్రాక్షలే.
అవును. స్పష్టంగా కనిపిస్తున్నాయి కదా!
10,000 రుద్రాక్షలు అంటే ఈ ఒక్క శివలింగానికి దండం పెట్టుకుంటే 10,000 శివలింగానికి దండం పెట్టుకుంటే ఫలితం వస్తుంది.
గ్రేట్. హ్మ్.
ఇప్పుడు మీకు
ఇక్కడ ఈ లింగాలకి ఏమైనా ప్రత్యేకత ఉందా?
ఇదే చెప్పాలమ్మా.
ఓకే.
ఈ శివాలయం నిర్మించిన తర్వాత ఇది మారుమూల పల్లెటూరు, జస్ట్ ఒక 50 ఇళ్ళు ఉన్న పల్లెటూరు.
అవును. హ్మ్.
ఇక్కడ మాకు దురదృష్టం ఏంటంటే సరైన పని వాళ్ళు దొరకరు, వచ్చిన వాళ్ళకి నైపుణ్యం ఉండదు.
అవును.
ఇక్కడ మేస్త్రిని పిలిచాను, అయ్యా నాకు ఇలా శివలింగాకారంలో పీఠం కావాలి అని. ఎలా ఉన్నా సరే ఒక పీఠం మీద 360 shivalingalu ప్రతిష్ఠిస్తే అది మహాశివలింగం అవుతుంది. అయితే ఆ పీఠం ఏదో ఆకారం ఎందుకు, శివలింగాకారంలో తయారు చేద్దామని చేశాను. మీరు జాగ్రత్త గమనించండి, పీఠం శివలింగాకారంలో ఉంది.
అవును, చూసాను ఇందాక రాగానే శివలింగాకారంలోనే ఉంది.
ముహూర్తం పెట్టాను, శిల్పిని ప్రతిరోజు ఫోన్ చేస్తే ప్రతిరోజు రేపు వస్తానన్నమే, రాలేదు. 20 రోజులు చూశాను. ఆఖరికి ఏంటి చేశానంటే, ఎప్పుడో 30 ఏళ్ల క్రితం సరదాగా ఇల్లు కడుతున్నప్పుడు తాపీ పని నేర్చుకున్నాను. ఈ శివలింగం మొత్తం మా పిల్లలు, మా ఇద్దరు పిల్లలు ఇటుకలు అవి అందిస్తుంటే పనివాడు సిమెంట్ కలిపి వెళ్ళిపోయాడు.
మీరే, మీ చేతులతోనే మీరే.
అర్ధరాత్రి 12 అయింది. ఇది మొత్తం నేనే కట్టాను ఈ శివలింగం.
బాబా బా.
ఈ శివాలయంకి, ఈ క్షేత్రానికి ఆలోచన, ప్లానింగు, రూపకల్పన, ఇంజనీరింగ్ డ్రాయింగు, బిల్డింగ్ డిజైనింగు, వాస్తు, నిర్మాణం, నిర్వహణ అంతా నేనే.
అన్నీ మీరే.
అంటే అన్నీ నేనంటే అన్నీ నా వెనక శివుడు నడిపించాడు,
అంటే అదే అదే అన్నీ మీ చేత చేయించుకున్నారు ఆయన.
చేయించుకున్నాడు.
స్వయంగా మీ చేతుల మీదుగా చేయించుకోవాలన్నదే ఆయన ఉద్దేశం. కాబట్టి ఆ రోజు రుద్రాక్షతో ఆయన తయారు చేయమంటే అవ్వదు, అసలు నిలబడవు అన్నారు. సో ఆయన చేతుల మీదుగా చేయించుకోవడం, దేనికైనా దేవుడి పనికి దేవుడికి ఇష్టమైన మనుషుల చేతనే చేయించుకోవడం వీలవుతుంది తప్ప ఎవరంటే వాళ్ళు చేయడానికైనా వాళ్ళకి కూడా పూర్వజన్మ సుకృతం కలిగి ఉంటేనే కొంచెం దేవుడి పనిలో ఇన్వాల్వ్ అవ్వాలంటే వాళ్ళకి అర్హత ఉండాలి. సో
ఇంకో చిన్న ముఖ్యమైన విషయం చెప్పాలమ్మా. ఏంటంటే, నేను 2 ఏళ్ల క్రితం, ఒక 7 ఏళ్ల క్రితం కోటి గాయత్రి మహామంత్ర జప యజ్ఞం అని నా సొంత డబ్బుతో చేశాను. కోటి సార్లు గాయత్రి మహామంత్రం అన్నమాట. అది భక్తులను రప్పించి, కొంతమంది పురోహితులను, నాలాంటి అర్చకులను రప్పించి వాళ్ళకి నా ధనం ఇచ్చి చేయించాను. ఆ సమయంలో శివుడు నాకు ఈ గుడి కట్టమని ఆదేశించాడు. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే, భూగర్భ శివాలయం సంకల్పించుకుని తవ్వుతుంటే భూమికి 8 అడుగుల లోతులో రెండవ శ్రావణ శుక్రవారం మధ్యాహ్నం 3:30కి శివలింగం దొరికింది.
అద్భుతం. ఇక్కడ వావ్.
అంటే అంతకు ముందు 2 రోజుల ముందు నుంచి ఏదో దొరుకుతుంది అనుకున్నాం. ఎందుకంటే 8 అడుగుల లోతులో సుమారు 20 ట్రాక్టర్ల రాయి దొరికింది, కట్టు వర్క్ ఉపయోగపడే రాయి. ఇది తాండవ నది పరివాహక ప్రాంతం. అంటే ఎప్పుడో తాండవ నది వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు ఇక్కడ బహుశా ఆలయం శిథిలమై ఉండొచ్చు. అక్కడ రెండవ శ్రావణ శుక్రవారం మధ్యాహ్నం 3:30కి ఆ శివలింగం దొరికింది.
ఈ శివలింగమా?
విచిత్రంగా ఏంటంటే మళ్ళీ వారం తర్వాత మూడో శ్రావణ శుక్రవారం మధ్యాహ్నం 3:30 సమయంలో ట్రాక్టర్ వచ్చి దిగబడిపోయింది. దిగబడిపోయి టైర్ కోసి ఒక మట్టి పళ్ళు ఎగిరి అతని చేతిలో పడింది, ఒక భక్తుడి చేతిలో పడ్డం ఇలా విడిపోయింది. చూస్తే నందీశ్వరుడు.
ఈ లింగం.
ఇదిగోటండి, ఇది స్వయంభూలింగం.
మొత్తం ఆ ఆకారం అంతా కూడానా?
ఈ లింగం ఎలా దొరికింది, ఈ నందీశ్వరుడు ఎలా దొరికాడు?
ఆహా! అబ్బా!
పనివాడు తవ్వుతుంటే గుణపం దానికి తగిలింది, తగిలి ఇలా కొయ్యి బారిపోయాడు.
ఆ! ఆ!
అదే టైంకి మా గురువు గారు మేనమామ గారు వచ్చి శాంతి మంత్రాలు చదివి బొట్టు పెడితే మళ్ళీ తేరుకున్నాడు.
హ్మ్. హ్మ్.
విచిత్రం ఏంటంటే గుణపం తగిలి కంగుమని శబ్దం వచ్చింది, కానీ ఎక్కడ చూస్తే గుణపం పోటు ఆనవాళ్ళు కనిపించలేదు.
హ్మ్. కనబడలేదు.
అసలు
ఇక్కడేవో విగ్రహాలు కనబడుతున్నాయి. దీనికి ఏదైనా ప్రత్యేకత ఉందా?
ఇక్కడ ఈ క్షేత్రం పేరు శ్రీ శివశక్తి క్షేత్రం అమ్మ.
అవును.
ఇక్కడ ఏంటంటే ఒకే కాంపౌండ్లో 21 చిన్న దేవాలయాలు, 21 మీడియం సైజ్ దేవాలయాలు, 21 పెద్ద ఆలయాలు నిర్మిద్దాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మొత్తం 63 దేవాలయాలు, 126 ఉపాలయాలు, 150 దేవతామూర్తులతో పుణ్యక్షేత్ర నిర్మాణం అవుతున్నది.
హ్మ్. హ్మ్.
ఇప్పటికి 18 ఆలయాల నిర్మాణం అయ్యింది.
అవును.
ఇది ఏంటంటే స్వస్తిక్ ఆకారంలో ఉండే అష్టదిక్పాలక ఆలయం నిర్మిస్తున్నాను.
చెప్పారు. హ్మ్. హ్మ్. ఓహోహో! హ్మ్. హ్మ్.
అష్టదిక్పాలక ఆలయం ఇప్పటివరకు ఎక్కడా లేదు నాకు తెలిసి.
ఆహా! హ్మ్.
అష్టదిక్పాలకులు అంటే తూర్పు ఇంద్రుడు, ఆగ్నేయ అగ్నిదేవుడు, ఇలాగ ఒక్కొక్క 8 దిక్కులు 8 మూలలు, 4 దిక్కులు 4 మూలలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును.
ఆ 8ంటికి 8 అధిదేవతలు ఉంటారు.
హ్మ్.
అవి ఈ విగ్రహాలు.
ఓకే. ఈ విగ్రహాలకి ఆ ప్రత్యేకత ఉందా? హ్మ్.
మనకి ఏ వ్రతకల్పం తీసుకున్నా వాటిలో ఏం చెప్తారంటే బంగారంతో కానీ, వెండితో కానీ, రాతితో కానీ, తుదకు మట్టితో కానీ అంటాడు.
హ్మ్. ఇత్తడితో గాని. హ్మ్. అవును. అవును.
అంటే అన్నిటికన్నా ఉత్తమమైన shivalingalu ఏంటంటే లోహ shivalingalu.
ఏ లింగం అండి? లోహాలు, పంచలోహాలు.
లోహాలతో చేసే శివలింగాలకి అత్యంత శక్తి ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇది రాగి, కాపర్.
హ్మ్. హ్మ్.
ఇది ఇత్తడి శివలింగం.
ఇత్తడి. హ్మ్.
ఇది సీసం, ఇది తగరం, ఇది పంచలోహ శివలింగం.
హ్మ్. హుహు.
అంటే రాగి, వెండి, బంగారం, తగరం, సీసం, 5 లోహాలతో చేసే శివలింగం.
హుహు. అన్నీ మిక్సింగ్. పంచలోహ శివలింగం.
ఇప్పుడు ఎక్కడైనా ఏ దేవుడి గుడిలో అయినా పంచలోహ విగ్రహాలు పెట్టడం అలవాటు.
హ్మ్. అవునవును. హ్మ్.
ఇది ఆ పంచలోహ శివలింగం అన్నమాట.
హుహు. హ్మ్.
ఇది అచ్చంగా వెండితో చేసిన వెండి శివలింగం, పూర్తిగా వెండి.
వెండి శివలింగం. ఓకే. హ్మ్. హ్మ్.
భవిష్యత్తులో బంగారు శివలింగం ప్రతిష్ఠించాలని నా సంకల్పం.
తప్పకుండా అవుతుంది. ఎన్ని చేశారు అదొకటి అవ్వకుండా ఎందుకుంటుంది?
మరో అద్భుతమైన శివలింగం చూపిస్తాను పదండి. అలాగే
తప్పకుండా.
ప్రపంచంలో ఏకైక మొట్టమొదటి అర్ధనారీశ్వర శివలింగం.
వావ్! ఎక్కడ చూడలేదేమో నేను గూడా.
ఈ శివలింగం ప్రత్యేకత ఏంటంటే ఈ భాగాన్ని పానమట్టం అంటాం, పార్వతీదేవి.
హ్మ్. హ్మ్. హుహు. ఆహా!
దీని మీద లింగం వస్తుంది.
హ్మ్.
ఇక్కడ లింగం బదులుగా తల వచ్చింది.
ఆహాహా! హ్మ్.
ఈ తలలో కూడా సగభాగం శివుడు, సగభాగం పార్వతీదేవి.
సగభాగం పార్వతి. ఓకే.
శివుడు అంటే అర్ధనారీశ్వరుడు.
అవునవును.
అందుకని ఈ కాన్సెప్ట్ నాకు శివుడు కల్లో కనిపించి చెప్తే ఆ కాన్సెప్ట్ నేను చేశాను, ఎక్కడా లేదు.
వావ్! హ్మ్.
ఇలాంటి శివలింగం చూడాలంటే చిక్కుడుపాలెం వచ్చి తీరాలి.
చిక్కుడుపాలెమే రావాలి. అన్ని అన్ని శివలింగాలని చూడడం ఒక ఎత్తైతే, అర్ధనారీశ్వరి శివలింగాన్ని చూడడం మరో ఎత్తు. ఓకే.
ఇంకో మరో ముఖ్యమైన శివలింగం చూపిస్తాను, వెళ్ళండి.
హ్మ్. తప్పకుండా.
ఇది నేపాల్ దేశంలో కాఠ్మండు నగరంలో ఉన్న పంచముఖేశ్వర పశుపతినాథ శివలింగ ప్రతిరూపం.
ఓకే.
దీని విశేషం ఏంటంటే 4 శిరస్సులు 4 దిక్కులకి ఉంటాయి.
ఓహో! 4 శిరస్సులు. ఓకే.
ఊర్ధ్వ భాగంలో 5వ శిరస్సు ఉంటుంది. 5 శిరస్సులు మాట పంచముఖం, పంచముఖేశ్వర పశుపతినాథ్.
ఓకే. ఓకే.
ఇందాక మనం చూసింది అర్ధనారీశ్వర శివలింగం, అంటే సగం శివుడు సగం పార్వతి.
అర్ధనారీశ్వర్. అవునవును.
సగం సగం చేయడం నాకు ఎందుకు మనసుకు బాధ అనిపించి ఇక్కడ పూర్తి శివలింగం, పూర్తి శివుడు, పూర్తి పార్వతి, పార్వతీ పరమేశ్వర శివలింగంగా తయారు చేశాను.
ఓహ్! ఇద్దరిని విడివిడిగా. ఓకే. అద్భుతం. సో గురువుగారు ఒక క్వశ్చన్, అంటే మీరు మొదట అర్చకులు కూడా కాదు, ఏ విద్య నేర్చుకోలేదు,
కాదు, లేదు.
ఏ పని అంటే ఆ పని చేసుకుంటూ వచ్చారు బ్రతుకు తెరువు కోసం, ఒక ఎల్ఐసి ఏజెంట్ గాను, ఒక తాపీ మేస్త్రి గాను.
అవునమ్మా,
అలాంటిది మీ చేత ఇన్ని లింగాలు ప్రతిష్ఠించడమే కాకుండా దీన్ని ప్రతిష్ఠించాలి, అసలు చిన్న గుడి కట్టాలన్నా కూడా దేవుడు అనుగ్రహం లేనిది అసలు జరగనే జరగదు. అలాంటిది 25 లింగాలు ప్రత్యక్షంగా అన్ని రూపాలను తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం అది నిజంగా అద్భుతం. అయితే దీనికోసం మీరు ఏమైనా తపస్సు చేసి, అంటే నేను ఏదో చెయ్యాలి అని మీకు స్వతహాగా అనిపించిందా, లేకపోతే దేవుడు కల్లోకి వచ్చిన తర్వాత మీరు ఈ ప్రయత్నాలన్నీ చేయటం మొదలు పెట్టారా?
మంచి ప్రశ్న అడిగారమ్మా. నేను మొదటి నుంచి శివభక్తుడిని కాదు.
అదే.
నేను మొదట పుట్టుకతో ఆంజనేయ భక్తుడిని, కృష్ణుడి భక్తుడిని, అలాగే వెంకటేశ్వర స్వామి భక్తుడిని.
ఆహా!
నాకు వెంకటేశ్వర స్వామి నిదర్శనాలు చాలా ఉన్నాయి. ఆ నిదర్శనంతో ఈ భక్తుడిగా మారాను.
ఇక్కడేదో కదలిక వచ్చింది నాకు, మీకేమైనా అనిపించిందా?
ఇక్కడ వైబ్రేషన్ ఉంటుంది. రాత్రిపూట అయితే ఈ శివాలయంలో నేను తప్పించి ఎవడు రాలేడు.
జస్ట్ ఒక జలక్ వచ్చింది ఇక్కడ.
రాత్రి 10 దాటితే ఈ గుళ్ళో గజ్జల సౌండ్ వినిపిస్తుంది, గజ్జలు గల్లు గల్లు అంటుంది సౌండ్. అయితే విశేషం ఏంటంటే ఈ గుడి నిర్మాణం నాకు కోటి గాయత్రి మహామంత్ర జప యజ్ఞం చేశాను. ఆ యజ్ఞ సమయంలో శివుడు నాకు కనిపించి ఈ ఆలయం నిర్మించమని చెప్పాడు. చాలా ఆలయాల్లో ఆలయం దర్శనం అయిపోయిన తర్వాత మండపంలో వచ్చి కూర్చుంటారు.
అవును. కూర్చుంటారు. అవునవును.
కానీ అక్కడ కొన్ని ఆలయాల్లో మండపాల్లో కూడా కూర్చునే వెసులుబాటు ఉండదు. కానీ ఇక్కడ మాత్రం మేము భక్తుల్ని గర్భగుడిలో కూర్చోమని చెప్తాం.
అవును.
కాబట్టి కూర్చోండి, మనం కూర్చొని మాట్లాడుకుందాం.
మనం కూడా కూర్చొని మాట్లాడుకుందాం. ఓకే.
ఇక్కడ భక్తులు కూర్చొని పూజలు చేసుకునే వెసులుబాటు ఉంది.
అవును.
ఈ ఆలయం నిర్మిస్తుంటే స్లాబ్ లెవెల్ వరకు వచ్చి నిర్మాణం ఆగిపోయింది. అప్పుడు నా ఇష్టదైవమైన వెంకటేశ్వర స్వామిని తలుచుకొని ఏమిటి ఇలా ఆగిపోయిందంటే ఒకసారి నా దగ్గర రా అని పిలిచాడు.
వెంకటేశ్వర.
ఇక్కడ చిన్న అద్భుతమైన విషయం చెప్పాలి. ఈ ఆలయ నిర్మాణం ప్రారంభించడానికి ముందు ప్రమాదవశాత్తు నాకు యాక్సిడెంట్ అయ్యి మోకాలు చెప్పు విరిగిపోయింది.
అయ్యో!
అయినా సరే చిక్కుడుపాలెం నుంచి 750 కిలోమీటర్లు కాలినడకని తిరుపతి వెళ్ళాను నేను. ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో శివాయ విష్ణు రూపాయ, విష్ణువే శివరూపాయ. శివుడి గుడి కట్టాలంటే విష్ణుమూర్తి అనుగ్రహం ఉండాలి, విష్ణుమూర్తి గుడి కట్టాలంటే శివుడి అనుగ్రహం ఉండాలి.
ఖచ్చితంగా.
చాలామందికి తెలియని రహస్యం ఇదే.
నేను
ఇక్కడ మీ ద్వారా నేను భక్తులందరికీ ఒక చిన్న విషయం చెప్పదలుచుకున్నాను.
తప్పకుండా తప్పకుండా
ఏంటంటే కష్టాలనేవి ప్రతి మనిషికి వస్తాయి.
రావాలి కూడా.
ఆ కష్టాలనేవి కష్టాలు అనుకోకూడదు, అవి ఇష్టంగా పరీక్షలు అనుకుంటే ఏ వ్యక్తి అయినా సులభంగా దాటుకోగలడు.
దాటుకోగలుగుతున్నారు. అది
మనం మనస్ఫూర్తిగా నమ్మితే ఆ శివయ్య మనల్ని విడిచిపెట్టడు.
విడిచిపెట్టరు. ఒకటి కాదు, శివ మీరు ఇక్కడ ఉండేటప్పుడు బోల్డ్ అద్భుతాలు ఇంకా ముందు ముందుకు చాలానే చూడబోతారు, చేయబోతారు. చూడబోవడం కాదు, ఆయన చేయబోతారు మిమ్మల్ని ముందు పెట్టి. ఎందుకంటే దేవుడు అనేవాడు ప్రత్యక్షం అయితే కనుక మనం వంచం. అందుకని మనలాంటి వాళ్ళు ఎవరన్నా వాడుకొని మన త్రూ ఏవైనా మంచి కార్యాలు చేయాలనుకుంటే మనలాంటి వాళ్ళ ద్వారా ముందుకు చేయిస్తూ ఉంటారు. చాలా అద్భుతంగా ఉంది. సో వ్యూవర్స్, మీరు కూడా ఎవరైనా ఈ లింగాలు, శివలింగాలన్నింటినీ దర్శించాలనుకుంటే తప్పకుండా కింద ఉన్న అడ్రస్ని మీరు తెలుసుకొని ఒక్కసారైనా అడుగు పెట్టండి. మనం చాలా టైంని చాలా వాటికి వృధా చేస్తూ ఉంటాము. కొన్ని పుణ్యక్షేత్రాలకి, కొన్ని అద్భుతమైన ప్లేసులకి, పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్న ప్లేసులకి మనం అప్పుడప్పుడైనా విజిట్ చేస్తే తెలుసో తెలియక మనం చేయబోయే తప్పులైనా, చేస్తూ ఉన్న తప్పులైనా మనం అక్కడితో ఆపేసే ఆస్కారం ఉంటుంది, పరిష్కారం కూడా మనకు దొరుకుతుంది. ఏదో ఒక శక్తి మనల్ని పాజిటివ్ వైబ్రేషన్స్ వైపు నడిపిస్తూ ఉండేటప్పుడు తెలియకుండానే మన నోటి ద్వారానో, మనసు ద్వారానో, చేతుల ద్వారానో ఏవైనా చిన్న చిన్న మిస్టేక్లు ఉంటే ఫర్దర్గా పెద్ద స్టెప్ తీసుకోకుండా మనల్ని దేవుడు ఆటంకాలు వేసి మనల్ని సేవ్ చేయడం కాకుండా మన త్రూ ఇంకో వేరే వాళ్ళని కూడా సేవ్ చేసే అవకాశం కూడా మనం కల్పించుకునే వాళ్ళం అవుతాం. సో తప్పకుండా ఇక్కడున్న 25 ప్రధాన శివలింగాలని తప్పకుండా ముట్టుకొని అభిషేకాలు చేసుకొని మన యొక్క సమస్యలను పరిష్కారం చేసుకునే ప్రయత్నం చేద్దాం. తప్పకుండా రండి.